అంటే మీరు హీరో అయిన తర్వాత వన్ ఫోర్ త్రీ నుంచి స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనే పీరియడ్ ఎప్పుడైనా ఎదుర్కొన్నారా?
అదే సార్, నిజంగా మీరు అడిగింది సార్.
అంటే ఎప్పుడు అంటే
ఇప్పుడు నేనేమను అంటే అంటే నేను అలా ప్రిపేర్ అయ్యాను సార్. అంటే ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ సక్సెస్ అని ప్రిపేర్ అయిపోయింది సార్ నా మైండ్.
ఓకే.
ఇప్పుడు వస్తుంది ఫైనాన్షియల్, రేపు ఏదో ఉంటుంది, కాకపోతే అది నెక్స్ట్ అది సాల్వ్ అవుతుంది. కానీ ఏంటి ఇది అని నేను ఎప్పుడు పెట్టుకోను సార్.
ఓకే.
ఇప్పుడు మనకు అది కావాలంటే దానికి ముందు ఇది ఉంటుంది అని అంటే నా ట్యూన్ అయిపోయింది సార్ మైండ్.
ఓకే.
నేను అలా ఉన్నాను, అది వస్తుంది, వచ్చే ముందు ఇది ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే నేను చాలా లైటర్ వే లైటర్ వే అయిపోయింది సార్. బట్ ఆ పని చేసేద్దాం, ముందు పని చేసుకుంటూ వెళ్దాం, వస్తుంది
ఓకే. అంటే ఏదొచ్చినా కానీ, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ఎదుర్కొందాం అనేటువంటి ఆ మైండ్ సెట్ అయితే అలవాడింది మీకు.
అంతే. అలవాడింది సార్, అలవాటు.
ఆ దెబ్బలు తినడం అనేది అల అలవాటు అయిపోయింది. అదే దాన్ని ఎదుర్కోవటం, దెబ్బలు తినటం, వాటిని ఎదుర్కోవటం అనేది అలవాటు.
<laughs> నిజంగానే సార్.
ఇప్పుడు మీలో కూడా ఒక దర్శకుడు ఉన్నాడు కదా, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కదా, మిమ్మల్ని మీరు మన మన దగ్గర చాలామంది కథానాయకులే దర్శకులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చూసుకున్నా, కృష్ణ గారి దగ్గర నుంచి చూసుకున్నా, వీళ్ళందరూ కూడా నటిస్తూనే దర్శకత్వం కూడా చేస్తారు.
నారాయణమూర్తి గారు
అలా మిమ్మల్ని మీరు డైరెక్ట్ చేసుకునే ఛాన్స్ ఎప్పుడైనా వచ్చిందా? అలా అసలు ఆలోచన ఎప్పుడు చేయలేదా మీరు?
సార్. అంటే నాకున్న ఆలోచన అది సార్.
ఓకే. ఇప్పుడు రేపు ఫర్దర్గా ఉంటే అదే అది మీరే డైరెక్ట్ మీరే డైరెక్ట్ చేయాలనేది ఆలోచన.
ఇప్పుడు నేను రాసుకున్న కథలే నా గురించి సార్. అందుకనే ఒక బడ్జెట్ అంతే సార్, రెండు సార్. అంటే అందుకనే
అంటే అంతకుముందు ఎందుకు చే చేయలేకపోయారు?
ఇప్పుడు సార్ అప్పుడు నేను అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు సార్.
చేయలేదు, ఓన్లీ యాక్టింగ్ మీద అనుకున్నారు.
మా చేశాను సార్. ఎప్పుడైతే మీరు అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత చిన్న పీరియడ్ వచ్చిందో ఏమో నాలో కూడా అప్పుడు నాకు దాని మీద పెట్టడం స్టార్ట్ చేశాను సార్.
ఓకే. ఓకే.
ఎప్పుడు దానికి
ఒకవేళ పరిస్థితులు కనుక కలిసి రాకపోతే మనమే డైరెక్షన్లోకి దిగుతాము ఇంకా అనేది అట్లా.
అదే సార్. అట్లా లేదు సార్, నాకు పరిస్థితులు రాకపోతే అన్న వర్డ్ నాకు రాదు సార్, అన్న ఆలోచన రాదు.
అదే ఆలోచన.
అది నాకు తెలిసిన జాబు నేను ఆగిపోయింది సార్ మధ్యలో. అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు నేర్చుకున్నదంతా ఈ హీరో అయినప్పుడు మేము కథలో అది డిస్కషన్ చేస్తూ ఉంటాం కదండి, అలా ఆగిపోయింది తప్ప పాజ్ అయింది తప్ప అని దీని గురించి మనకి ఇది ఉపయోగపడుతుంది, దాన్ని మళ్ళీ తేవాలి అలా లేదు సార్. ఇప్పుడు నాకు కరెక్ట్గా టైము వచ్చింది, ఎందుకో స్టార్ట్ అయింది సార్.
ఓకే.
అప్పటి నుంచి మళ్ళీ పట్టుకున్నాను, ఆ గ్యాప్ కూడా నాకు ఉపయోగపడింది సార్.
ఓకే.
అంతే.
అంటే ఈ గా గ్యాప్లో అన్నయ్యని కలవటం కానీ ఇట్లాంటిది ఏదైనా జరిగిందా? అన్నయ్య దగ్గర నుంచి ఏమన్నా సలహాలు తీసుకోవటం?
ఏ లేదు సార్, ఏం లేదు సార్, మామూలే లేదు.
ఏం లేదు.
సినిమా అది తప్పదు కదా సార్.
అదే.
అయితే నా చేతిలో ఉండి ఈ సినిమాలు, కాకపోతే ఒక నెల జరిగింది అనుకోండి, ఒక నాలుగు నెలలు గ్యాప్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అప్పుడు ఫైనాన్షియల్గా ఇది అవ్వడం, లేకపోతే బడ్జెట్ పెరగడం, లేకపోతే మధ్యలో టూ ఇయర్స్ ఆ పీరియడ్ అయిపోయింది కదా సార్, కరోనానే అయిపోయింది.
అవును. హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి సార్ రకరకాల రీజన్స్ అంతే.
ఎప్పుడు కూడా అన్నయ్య దగ్గర నుంచి మీకు పిలుపు రావటం కానీ, లేదా మీరు వెళ్ళి అడగటం కానీ జరగలేదా ఒక ప్రాజెక్ట్ విషయంలో?
ఎప్పుడు జరగదు సార్, ఎప్పుడు ఎప్పుడు లేదు సార్.
ఫ్రమ్ the beginning లేదా? ఓకే.
అంటే ఆయనకు ఉంటుంది ప్లాన్
హ్మ్. అట్లా నేనింతే సినిమాలో చేశారు.
అలా అండి.
హ్మ్.
క్యారెక్టర్ చెప్ చెప్పండి అన్న నేను కూడా అంటే అలా అంటే ఆయన ఒకటి ఫిక్స్ అయ్యాడంటే వీడికి ఉపయోగపడుతుంది.
అలా ఉంటుంది. హ్మ్.
అదే కదా సార్ ఇప్పుడు చా
మీరు మీరు అది చెప్పినప్పుడు ఒక అభిమానిగా ఫ్యాన్‌గా చేయాలి అన్నప్పుడు మీరేమనుకున్నారు?
అసలు ఉండిపోద్ది అనుకున్నాను సార్ క్యారెక్టర్ ఉండిపోద్ది
హ్మ్. హ్మ్. ఒక ఫ్యా ఒక అభిమాని, హీరో అభిమానికి ప్రతినిధి ఆ క్యారెక్టర్.
అంతే సార్.
ఆ!
ఒకరు అభిమాని ఉన్నారంటే ఆడికి నేను గుర్తుంటాను, ఎవరు అభిమాని అయినా సరే అది నేను.
గుర్తుండి అదే. హ్మ్. అసలు ఎట్లా చొక్కాలు చించుకుంటారు అసలు ఏంటి? ఆ! ఆ!
అందుకే చాలామంది అనయ్య నీలాంటి వాళ్ళు మేము కూడా అంటారు, అంటే నేను ఇంతిలో నా క్యారెక్టర్ లాంటిదే మీరు అని అంటా ఉంటారు సార్.
క్యారెక్టర్‌ని.
అది నంది అవార్డ్స్ కూడా వెళ్ళింది సార్ నాది, సపో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్.
హ్మ్. సప్ సపోర్టింగ్ యాక్టర్‌కా?
అక్కడ ఏదో మరి మిస్ అయింది.
ఓకే. హ్మ్. ఆ సినిమా ఆడినట్టు ఇంకా బాగుండేది. ఎందుకంటే అసలు కృష్ణానగర్ కష్టాలన్నీ కనపడతాయి కదా మొత్తం అందరూ కూడా.
అవును సార్, కానీ ఇప్పుడు ఆడుతుంది సార్ స్టిల్.
ఆ!
ప్రతి సినిమా అసిస్టెంట్ డైరెక్టర్లో ఆ సినిమా ఉంది ఉంది స్టిల్ అందరూ చూస్తూ ఉంటారు.
ఉంది. ఆ! అందరూ చూస్తా ఉంటారు. అందరూ కూడా చూసుకుంటూనే ఉంటారు.
స్క్రీన్లో సెవెంటీ ఎంఎం స్క్రీన్లో ఆడలేదు కానీ ఇప్పుడు ప్రతి మనిషిలో ప్రతి సినిమా ఇండస్ట్రీలో ఆ సినిమా ఆడుతుంది.
ఆడుతుంది. అదే. ఓటీటీ ప్లాట్‌ఫామ్ మీద కూడా ఉంది కాబట్టి చూసుకుంటానే ఉంటారు. ఇప్పటికి కూడా చాలామంది చూస్తూనే ఉంటారు.
కాదు సార్, మనసులో ఉండిపోయింది ఉండిపోయింది.
మనసులో ఉండిపోయింది. ఆ!
ఎవరికి వచ్చి ఎవరు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ స్ట్రగుల్లో ఉన్నా మనం ఉండేది ఇక్కడే కదరా, హిట్ అయినా ఇక్కడ ఉంటాం అన్న డైలాగు రోజుకి ఎవరైనా సరే అది అనుకుంటున్నారు సార్.
హ్మ్. ఓకే.
అది ఉంది సినిమా మనసులో ఉంది.
ఎప్పుడైనా మీరు కృష్ణానగర్ కష్టాలు అనుభవించారా?
అన్నయ్య ఉన్నారు కదా సార్,
అందువల్ల అవకాశం రాలేదు మీకు.
అవకాశం ఇవ్వలేదు.
అన్నయ్య ఉన్నారు. ఇప్పుడు అన్నయ్యే ఒక రఫ్ ఫేజ్‌ని ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారు. అది తలుచుకుంటే ఏమనిపిస్తుంటుంది మీకు?
ఏమనిపించలేదు సార్. అంటే తమ్ముడుగా అంటే ఆయన ఇంతకుముందు కూడా ఆ ఫేజులు దాటే వచ్చారు కదా సార్.
హ్మ్.
ఆ ఫేజ్ ఉంటుంది, మళ్ళీ పోకిరి వచ్చింది, ఆ ఫేజ్ ఉంటుంది, టెంపర్ వచ్చింది, ఆ ఫేజ్ ఉంటుంది, ఇస్మార్ట్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫేజ్ ఉంది, ఇంకొక మాట ఏదో వస్తుంది.
ఓకే. కానీ ఇప్పుడు చాలా పెద్దది దెబ్బ కదా ఆయనకి.
అదే సార్
ఎందుకంటే లైగర్ త లైగర్ లాంటి సినిమా, ఆ తర్వాత మొన్నొచ్చినటువంటి ఇస్మార్ట్ శంకర్, అదే డబుల్ ఇస్మార్ట్, ఈ రెండు కూడా బ్యాక్ టు బ్యాక్ ఫెయిల్యూర్స్ రావటం కొంచెం పెద్ద దె- అంటే గతంతో పోల్చుకున్న దెబ్బలతో పోలిస్తే ఇవి చాలా పెద్ద దెబ్బలు.
టూ డబుల్ ఇస్మార్ట్. అవును కరెక్ట్. అవును, ప్రొడక్షన్ కూడా చేశారు కదండి,
ఎందుకంటే దాని ప్రొడక్షన్ కూడా చేశారు, కొంచెం డిస్ట్రిబ్యూటర్స్ తోటి కూడా కొంచెం ఇష్యూస్ అయినాయి.
ఇష్యూస్ అయ్యాయి
సో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారనే నమ్మకం ఉందా తను?
Hundred percent sir.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఆయన మీద మనం నమ్మడం అనేది పక్కన పెడితే సార్, ఆయనకి ఆయన బాగా బలం.
ఉమ్.
తనను తాను బాగా నమ్మ అంటే హ్మ్.
అంతే సార్, మళ్ళీ రాస్తాం మళ్ళీ రాస్తాం అంటారు నాతో చాలా
హ్మ్. అంటే నేను కూడా ఎప్పుడో నాకు నాకు బాగా గుర్తు, ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను ఆంధ్రజ్యోతిలో ఉన్నప్పుడు తన ట్యాబ్లెట్ తీసి కొన్ని తను టైటిల్స్‌తో సహా రా పెట్టుకుంటారు కదా!
పెట్టుకుంటారు.
అవన్నీ చూపించారు. ఒక ట్వంటీ ఫైవ్ దాకా నాకు ఇటు ఇట్లా తిరిగేశారు పేజీలు.
అన్ని అన్ని పేజీలే స్క్రిప్ట్లే అన్నీనండి.
ఆ! అవును.
అవును అవును అవును
స్క్రిప్ట్‌లే అదే ఇయ్యో ఇవి ఉండయి, ఇవి ఉండయి అని చెప్పేసి గుర్తు. కానీ వాటిలో చాలా వరకు ఇప్పటికీ రాలేదు అవి.
అవును సార్.
నా నాకు తెలిసి అందులో మూడో నాలుగో చేశారేమో.
అప్పటి నుంచి అండి.
ఆ, అప్పటి నుంచి అవి.
ఓకే,
ఆ తర్వాత వేరే వేరే చేశారు. దాంట్లో లైగర్ లేదు, ఈ డబ్బులు స్మార్ట్లు లేవు, దాంట్లో లేవు, అవి వేరే ఉన్నాయి.
ఇది లేదు మీరు చూసినట్లే. ఓకే,
సో మరి ఇవన్నీ కూడా వస్తే బాగుంటుందేమో, ఇంకా రావాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. సో మీరు అన్నట్టు రాబోయే రోజులు అవి వస్తే మరి అదే అంటే ఆ టైంలో ఇప్పుడు అన్నయ్యకి అలాంటి పీరియడ్ వచ్చినప్పుడు ఒక తమ్ముడుగా మీ మీ ఫీలింగ్స్ ఎలా ఉండేవి?
అదే అంటే ఆయన సంపాదించింది మొత్తం లేక మళ్ళీ మైనస్ ఉన్నది కూడా తీసి మైనస్ మైనస్ అయ్యి
ఉమ్. అదే చెబుతున్నా, అది ప్లస్లోంచి మైనస్లోకి వెళ్ళిపోయారు కదా. ఆ.
ఆ పీరియడ్ ఉంది సార్. అంటే స్ట్రగులే అది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఆయన మళ్ళా ఆయన ఇందాక చెప్పాను కదా సార్, ఓకే ఇంతకుముందు లేదు కదా వచ్చింది, ఇప్పుడు లేదు కదా అని ఆయన స్ట్రెంగ్త్ సార్.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ టైంలోనే నాకు తీసింది బంపర్ ఆఫర్ సార్.
ఆ టైంలోనే ఉమ్.
ఆ టైంలోనే సినిమా సినిమా ఆయన ప్రొడక్షన్ చేసింది ఆ టైమే.
జయ రవీంద్ర తోటి ఉమ్. అన్నకి తమ్ముడులాగా అనుకుంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఈక్వేషన్ ఎలాంటిదని, ఎంతవరకు మీరు ఆయన విషయాల్లో జోక్యం చేసుకుంటారు, ఎంతవరకు మీకు ఆయన దగ్గరకు రానిస్తారంటే ఏం చెప్తారు?
అదే సార్, యాక్చువల్గా ఆయన్ని మేము మా బ్రదర్ మధ్యలో ఒక ఆయన ఉన్నారు గణేష్ అని, ఆయన ఇద్దరికి ఇద్దరం ఇద్దరం కూడా సార్ ఆయన్ని కొంచెం మేము ఫాదర్ తర్వాత ఫాదర్ లాగా ఉంటాం.
అదే గణేష్. ఓకే, మీకు ఒక ఒక ఫాదర్లీ ఫిగర్ ఆయన మీకు.
చాలా రెస్ అంటే మరీ మీ ఇద్దరం చాలా క్లోజ్ ఉంటాం
ఓకే, గణేష్ మీరు క్లోజ్కుంటారు.
క్లోజ్ ఉంటాం అంటే ఆయన ఆ ఫాదర్లా చూస్తాం.
ఓకే, ఆ గౌరవంగా ఆరాధనా భావంతో చూస్తారు ఒక.
సో అంతే సార్. ఇప్పుడు ఫ ఇప్పుడు ఇప్పుడు నాకు ఏదైనా అవసరం అయినప్పుడు మాత్రం నేను ఆయనతో కాల్ చేస్తాను సార్.
ఓకే, అన్నయ్యకి.
కలిసినప్పుడు ఆ ప్రాజెక్టుల గురించో లేకపోతే గణేష్ అది కలిసినప్పుడు ఏ పాలిటిక్స్ గురించో ఇలా డిస్కస్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫైనాన్షియల్గా అప్పుడు స్ట్రగుల్ వచ్చినప్పుడు నేను మోరల్గా అక్కడ తెలుసుకో అంటే ఏం జరిగింది తెలుసుకున్నాను తప్ప, మోరల్ సపోర్ట్ తప్ప మనం అక్కడ మన దాంట్లో మనం సాల్వ్ చేయాల్సింది ఏం ఉండదు కదా సార్.
మనం ఇన్వాల్వ్ అయ్యేంత ఇది పరిస్థితి
కాదు కాదు. కాకపోతే సో ఇది ఇది జరిగిందని నేను అడిగినప్పుడు చెప్పేవాడు, ఇది జరిగిందిరా ఇది జరిగింది, సో మార్నింగ్ వచ్చేసరికి ఓకే మనకు అప్పుడు లిస్ట్ తెలిసింది, ఓ మనం ఇంత కట్టాలా అని. అప్పటి వరకు నాకు తెలియదు అని నేను డీటెయిల్గా అడిగితే చెప్పేవాడండి.
హ్మ్. ఓకే. ఏది లైగర్ టైంలోనా మీరు?
లేదు సార్, ఫస్ట్ ఫైనాన్షియల్గా మనకి అన్నయ్యకి వచ్చినప్పుడు
హ్మ్. ఇబ్బంది కొంతమంది మోసం చేయటం ఆ టైంలో.
అది సార్ ఆ టైం.
ఓకే. సో ఈ
లైగర్ కంటే తెలుసు, ఓపెనే కదా సార్, ఇంకా అదంతా జరుగుతుంది.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత
ఇప్పుడు అన్నయ్యని మోసం చేసిన వాళ్ళే మళ్ళీ అంటే పేర్లు మీకు తెలుసు, నాకు తెలుసు. మళ్ళీ అన్నయ్యకి తెలిసినటువంటి అన్నయ్యతో కలిసి పనిచేసినటువంటి ఇంకో వ్యక్తి దగ్గరే పోయి చే చేరటం, అక్కడ ఉండటం, ఇవన్నీ కూడా ఆయనకి ఇబ్బంది పెట్టలేదు ఆయన్ని?
ఆయన వదిలేసి ఉంటాడు సార్,
ఆ! అవతల వాళ్ళు కూడా తెలిసి కూడా అవతల పలా అలా హ్మ్.
వా వాళ్ళకి తెలియాలి అది.
హ్మ్.
ఆయనే అదే అంటున్నాను సార్, ఇప్పుడు అది వదిలే అని వదిలేశాడు ఇంకంతే, లేకపోతే అది వదలరు కదండి.
హ్మ్. ఓకే. అవును.
ఇక ఇదే వదిలేసినప్పుడు ఆయన ఇంకా ఆయన మిగతాయి పట్టించుకోడు.
హ్మ్.
మీరు అన్నది నిజమే, ఎంకరే ఉంటుంది కదా సార్, ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మా మన ఎవరైనా మన దగ్గర ఒకరు మోసం చేసి మనకు తెలిసిన దగ్గర ఇంకో వ్యక్తి దగ్గర చేరారు. ఆ తెలిసిన వ్యక్తి మనతో కలిసి పనిచేశారు ఆల్రెడీ ఇదివరకు. మంచి రిలేషన్ ఉంది.
అవును సార్,
దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. దాన్ని డైజెస్ట్ చేసుకోవటం.
అవును అవును అవును
సో, ఇలాంటి ఎదురు దెబ్బలన్నీ కూడా జగన్ గారు చూశారు.
చూశారు చూశారు
కానీ కొంచెం ఆయనలో అంటే కొంచెం దుందుడుకు మనస్తత్వం ఉందనుకోవాలా అన్నయ్యలో? మీ ఇద్దరితో పోల్చుకుంటే ఎవరికి ఎక్కువ కొంచెం దుడుకు మనస్తత్వం?
ఉందండి. దుడుకు అంటే
చేసేద్దాం, తాడో పేడో తేల్చేసుకుందాం అని దూకేయటమే.
ఆయనే అండి.
ఆ! మీరు కొంచెం ఆలోచిస్తారా? ఆ!
కాదండి, ఆ తర్వాత ఆలోచించి దూకుతాండి.
మీరు <laughs> ముందు రా దూకేసి ఆలోచిస్తారాయన?
టోటల్గా ఫ్యామిలీలో ఉంది సార్, ఉంది సార్, ఉంది ఉంది అందరిది ఉంది, అందరూ
ఆమ ఆ! దుందుడుకు మనస్తత్వం ఉంది. ఓకే. అందుకని గణేష్ గారు కూడా రాజకీయాల్లో దూకడం అన్నా అలాంటిది.
అంతే సార్. మా ఫాదరు మదర్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
ఇంకా అందరికన్నా ఎక్కువ అన్నయ్య
హ్మ్. అంటే మీకు మీ ఫాదర్ వీళ్ళంటే the the డిస్ట్రిబ్యూ ఆహ్, ఎగ్జిబిషన్ రంగంలో కూడా ఉన్నారు కదా!
ఉన్నారు సార్ అప్పుడు.
అప్పట్లో. హ్మ్.
అన్నయ్య నాన్నకి ఇష్టం సినిమా, థియేటరు.
హ్మ్. సినిమాలు ఆ! అదే. హ్మ్. సో, ఆ వాసన అనేది అట్లా బాగా పట్టేసింది మీకు గూడా.
అప్పుడు నా నాన్న వలన అన్నయ్యకి వచ్చింది సార్.
హ్మ్. హ్మ్.
ఇక అన్నయ్య ఇక బుక్స్ చదవడం దానివల్ల మొత్తం అది చూసి నాన్న ఇక్కడికి పంపించారు అప్పట్లో.
ఓకే. అవునా? హ్మ్. ప్రెజెంట్ ఏ ఏం చేస్తున్నారు? ఏదైనా స రెడీ చేస్తారా? రెడీ చేస్తున్నారా ఏమన్నా?
నేను అడిగాను సార్, అంటే ఎప్పుడూ అడిగా కథ కథ చేస్తున్నాను రా, ఇంకా ఎవరికి అనుకోలేదు అన్నారు.
ఆ! ఓకే.
బట్ ఈ మధ్యలో ఏదో సెట్ అయ్యి ఉంటుంది మరి తెలియదు, ఆ ప్రపోజల్స్ నాకు తెలియదు సార్.
అదే.